తెలంగాణ రైతాంగానికి నమస్కారము. ఈరోజు మన వీడియో ఏంటంటే, ఒకే కుటుంబంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండొచ్చు, ఇద్దరు ప్రభుత్వ ఉద్యోగులు ఉండొచ్చు, ఇద్దరు రాజ్యాంగ సంబంధమైనటువంటి ఎటువంటి పదవుల్లోనైనా ఉండొచ్చు. మరి ఇద్దరికి ఒకే రేషన్ కార్డు మీద ఎందుకు రాష్ట్ర ప్రభుత్వము మరి రుణమాఫీ చేయడం లేదు? అయితే ఇది ఒక అన్న కామెంట్ చేసిండు, నాకు చాలా బాగా నచ్చింది. ఆ కామెంట్ని తీసుకుని అయితే ఈరోజు నేను ఈ వీడియో చేస్తున్నాను. అన్న పేరు వచ్చేసి బాలరాజు హనుమంతాట. అన్న ఏం చేసి ఏం కామెంట్ పెట్టాడో ఒక్కసారి చూద్దాము. భార్యాభర్తలు ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్లకు జీతం గవర్నమెంట్ జీతం రావచ్చు, కానీ భార్యాభర్తలు వ్యవసాయ రైతులు అయ్యుండి వాళ్లకు రుణమాఫీ ఎందుకు చేయరు? అయితే అన్న ఇంటెన్షన్ ఏంటంటే, ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరు భార్యాభర్తలు ఒకవేళ రుణం తీసుకొని ఉంటే వాళ్ళకెందుకు రుణమాఫీ చెయ్యరు? మరి ఒకే కుటుంబం నుంచి వెళ్ళి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు కావచ్చు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి అన్న అడిగినటువంటి క్వశ్చన్. వాస్తవానికి తెలంగాణలో దరిదాపుగా ఒక ట్వంటీ పర్సెంట్ ఇట్లా ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరికి రుణమాఫీ చేయకపోవడం వల్ల ఒక ట్వంటీ పర్సెంట్ మందికి రుణమాఫీ అనేటువంటిది జరగలేదు. మరి వాస్తవానికి ఎలక్షన్ల సందర్భంలో మరి కాంగ్రెస్ ప్రభుత్వము మేము ఒక రేషన్ కార్డు మీదనే రెండు లక్షల రుణమాఫీ చేస్తాము అంతే తప్ప ఎంతమందికి ఉంటే అంతమందికి చేయమనేది చెప్పలేదు. మరి రెండు లక్షల రుణమాఫీ చేస్తామనేది ఒకటే చెప్పారు. మరి అప్పుడు రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకుంటామని అయితే చెప్పలేదు. వాస్తవానికి మరి రైతు రుణమాఫీ తీసుకునేటప్పుడు మరి రేషన్ కార్డు బ్యాంకు వాళ్ళు అడగలేదు కదా. వాళ్ళు అడిగింది ఏంది? నీకు పట్ట పాస్బుక్ ఉందా, నీకు మా బ్యాంకులో అకౌంట్ ఉన్నదా, ఓకే యాభై వేల అరవై వేల ఎకరానికి ఇచ్చినాం. మరి దాని ప్రాతిపదికగా తీసుకొని ఇచ్చినప్పుడు మరి రాష్ట్ర ప్రభుత్వము అదే ప్రాతిపదికన తీసుకొని రైతు రుణమాఫీ చేయాలి కదా. మరి అన్నదాతలకు ఇప్పటికీ కూడా ఇంకా ఒక థర్టీ పర్సెంట్ అయితే రుణమాఫీ కాలేదు. అది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇప్పటికైనా ఎప్పటికైనా కూడా ఈ యొక్క రుణమాఫీ అనేది ఇంకా తెలంగాణలో అయిపోలేదు. ఎందుకు అనంటే రాష్ట్ర ప్రభుత్వం ఇంకొక థర్టీ నుంచి ఫార్టీ పర్సెంట్ పీపుల్కి అయితే రుణమాఫీ చేయాలని చెప్పేసి అన్నదాతలు అయితే కోరుకుంటున్నారు. ఎందుకంటే వాళ్ళకి అన్ని అర్హతలు ఉండి కుటుంబ నిర్ధారణ జరిగి ఇంక ఇదంతా పక్కన పెడితే నాలుగో విడత లిస్టులో పేరక్షణలో కూడా డబ్బులు పడనటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. అన్నదాతలు చాలా కామెంట్లు కూడా చేస్తున్నారు. అయితే ఈ వీడియో సందర్భంగా నేను అన్నదాతలకు చెప్తున్నది అంటే, నాలుగో విడత లిస్టులో పేరచ్చి మీకు అమౌంట్ పడని వాళ్ళు ఎవరైనా ఉంటే అన్న జర కింద కామెంట్ చేయరి, అన్న నాకు నాలుగో విడత లిస్టులో పేరు వచ్చింది, మరి నాకైతే ఇప్పటి వరకు అకౌంట్లలో డబ్బులు జమ కానటువంటి వాళ్ళు ఉంటే తప్పకుండా కింద కామెంట్ చేయండి. రేపటి వీడియో మనం అదే చేద్దాం. ఎందుకు అనంటే రాష్ట్ర ప్రభుత్వాన్ని తెలియాలి, ఖచ్చితంగా చూస్తుంది రాష్ట్ర ప్రభుత్వము. మనకు ఏ యూట్యూబ్లో గిదేంది గదేంది అని అనుకోకుర్రి. ఖచ్చితంగా ఎక్కడ న్యూస్ ఏమొస్తుంది, మరి రాష్ట్ర ప్రభుత్వానికి ఎగనిస్ట్గా వస్తుందా, దేని గురించి ఎక్కువ జనాలు మాట్లాడుకుంటున్నారు, రైతులు మాట్లాడుకుంటున్నారు, అనేటువంటి దా- అదే- అనేటువంటి విషయాలను తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకుంటుంది. కాబట్టి మనము ఈ యొక్క రుణమాఫీ విషయాన్ని ప్రతిరోజు లేవనెత్తితే రాష్ట్ర ప్రభుత్వం దాన్ని గమనించి, అరే ఈ ఇంత మందికి ఇంకా రుణమాఫీ కాకుండా ఉన్నారా, మరి వీళ్ళకి చేయాల్సినటువంటి బాధ్యత మనదే కదా అని చెప్పేసి రియలైజ్ అయ్యి కనీసం ఎంతో కొంతమంది కన్నా జరిగేటువంటి అవకాశం ఉంది. కొంతమంది కాదు, అందరికీ కూడా తప్పకుండా చేయాలి. కాబట్టి ఈ నాలుగో విడత రుణమాఫీ లిస్టులో పేరొచ్చి మీకు ఎవరికైనా అకౌంట్లో డబ్బులు జమ కాకుంటే కింద కామెంట్ చేయండి. తప్పకుండా రేపు మీ అందరి కామెంట్లను తీసుకొని నేను వీడియో చేస్తాను. మరి రెండు లక్షల పైన కట్టినటువంటి వాళ్ళ పరిస్థితి అయితే ఇంకా చాలా దారుణంగా ఉంది. మరి రెండు లక్షల పైన అమౌంట్ కోసం వాళ్ళు అప్పు చేసిర్రు, ఒకడ ఇంకొకడ తీసుకొచ్చారు, ఇంకొకడ తీసుకొచ్చారు. ఆ పైన అమౌంట్ కడితే రుణమాఫీ అవుతుంది మాకు, మిగతా డబ్బులు మళ్ళీ మేము అకౌంట్లో తీసుకొని బ్యాంకులో మళ్ళీ డబ్బులు తీసుకొని వాళ్ళకి ఇచ్చేద్దాం అయిపోతుంది అని చెప్పి చేబాలు అడుకొచ్చి తీసుకొచ్చి కట్టిన వాళ్ళు ఉన్నారు, వడ్డీలో తీసుకొచ్చి కట్టిన వాళ్ళు ఉన్నారు, ఇంకొకడ ఇంకొకడ తీసుకొచ్చి కట్టిన వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తుంది, అసలు ఏం చెప్పాలనుకుంటుంది? మరి మీరే కదా రెండు లక్షల పైన ఉన్న అమౌంట్ కట్టండి, మేము మీకు రుణమాఫీ చేస్తాము, మరి రైతు సంక్షేమ ప్రభుత్వం అన్నోళ్ళే కట్టిరుగా సారు, మన వ్యవసాయ శాఖ మంత్రి గారు, మన ముఖ్యమంత్రి గారు, మిగతా మంత్రులు అందరూ కూడా రెండు లక్షల పైన కూడా చేసేటువంటి బాధ్యత మాది, మరి రైతు సంక్షేమ ప్రభుత్వం అన్న అన్నదాతలు కట్టిరు కదా సారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా సరే ఒకవేళ డబ్బులు లేకపోతే పలానా నాడు చేస్తాము, కొంచెం రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు, ఇంకా కొంతమంది చేయాల్సి ఉంది, మా దగ్గర డబ్బులు లేక చేయలేదు అని చెప్పండి. ఓకే, ఏదో ఒక రోజు అవుతుంది, సరే తప్పకుండా చేస్తారనేటువంటి నమ్మకం ఉంటుంది. కానీ ఇంకా అసలు తెలంగాణ రుణమాఫీ అనేటువంటిది లేదు అని అంటే మాత్రం అది తప్పకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాతలకు అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క రుణమాఫీని పరిగణలోకి తీసుకొని మరి నెక్స్ట్ ప్రవేశపెట్టబోయేటువంటి బడ్జెట్లో కొంతమేర రుణమాఫీ కూడా కేటాయించి మళ్ళీ ఒకసారి ఈ రుణమాఫీ చేయాలని చెప్పేసి అన్నదాతలు అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుకుంటున్నారు. రైతు ఏడ్చినా రాజ్యం ఉండదు, ఎద్దు ఏడ్చినా వ్యవసాయం ఉండదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తప్పకుండా ఈ యొక్క అన్నదాతల గోడును విను విని వింటుందని చెప్పేసి నేనైతే అనుకుంటున్నాను. ఇగో ఇది కాబట్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మీలో ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ నొక్కడం ద్వారా నేను చేసేటువంటి కొత్త కొత్త వీడియోస్ మీకు అయితే నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. Thank you.